Hi everyone, welcome back to Vijayawada auction properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడలో బెస్ట్ 16 బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి, చాలా తక్కువ ప్రైస్కే.
ఇందులో మనకి అపార్ట్మెంట్లో 2 BHK flats, 3 BHK flats, అలాగే ఇండస్ట్రీ ఏరియాస్లో ఇండస్ట్రీ కమర్షియల్ ల్యాండ్స్ మరియు కమర్షియల్ షెడ్స్ తోటి ప్రాపర్టీస్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. అలానే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి అన్నీ కూడా. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 40 to 30% వరకు రేట్ అనేది చాలా తక్కువకే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో వీటి అన్నిటి కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇప్పుడు మనం ప్రాపర్టీస్ అనేవి చూద్దామండి. బందర్ రోడ్లో మనకి 142 గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా 1.5 ఇయర్ అవుతుందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 25 కిలోమీటర్ దూరంలో ఉండే ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందనమాట అండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అందుట్లో కూడా ఇది మనకి 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్ అనమాట అండి. తార్ రోడ్డు మనకి రెండు కమర్షియల్ షట్టర్స్ లాగా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి హౌస్ అనేది ఉందన్నమాట అండి. సో రెంట్స్ కానీ ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి 40,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి ఈ ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 37 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది 37 నుంచి 38, 39, 40 దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి.
యాడ్
అలాగే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏమనేది ఇంకా 10 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రాయనపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి రాయనపాడు మెయిన్ సెంటర్ నుంచి నల్లపాడు VTPS రోడ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా 170 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. రెండు పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌసే అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సుమారుగా మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే ఇక్కడ మనకి అవుటర్ రింగ్ రోడ్ అనేది ఉందన్నమాట.
ఈ అవుటర్ రింగ్ రోడ్లో నుంచి మనకి అమరావతి సెక్రటేరియట్కి మరియు గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గర వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట ఈ ప్రాపర్టీ అనేది. కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది 23 అవ్వచ్చు, 25 అవ్వచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఇంకా 3 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఐరన్ యార్డ్లో మనకి కమర్షియల్ గోడౌన్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 471 గజాలు అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఈ షెడ్స్ తోటే మనకి గోడౌన్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. రెంటల్ పరంగా కూడా మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మనకి 3 కోట్ల 20 లక్షల పైన వాల్యూ అనేది ఉందన్నమాట అండి. కానీ ఇప్పుడు మనకి ఇది కేవలం 2 కోట్ల 50 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. అలాగే ప్రాపర్టీ ముందు రోడ్స్ కూడా మనకి 40 ఫీట్ రోడ్స్ అనమాట. చుట్టూరా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. చూడొచ్చు మీరు ఇక్కడ ఈ రోడ్స్ అనమాట అండి. మంచి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. పెద్ద రోడ్స్ అండి. సో మనకి బ్యాంకాక్స్లో 2 కోట్ల 50 లక్షల నుంచి ఆర్పీ ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి వేలంపాట్లో. అది 2 కోట్ల 60 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి ఇంట్రెస్ట్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ కూడా టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేసేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్డు యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి 108 గజాల G+1 independent house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. మంచి అఫీషియల్ ఏరియాలో మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఇది 2 రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి, నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్. So చూడొచ్చండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మొత్తంగా ఇది 108 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో చూడొచ్చు, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే అనమాట. స్ట్రక్చర్ పరంగా చాలా బాగుందనమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ అయితే ఉండవు, లైట్గా మనకి మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి. అది తీసుకున్న తర్వాత మనం చేయించుకోవాల్సి వస్తుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 59 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో చూడొచ్చు, ఎంట్రన్స్ కూడా మనకి సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. దానికి సేఫ్టీగా మస్కిటో విండో కూడా ఉందండి. అలానే పక్కనే పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. దానికి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట అండి. మరియు స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారు. పక్కన మనకి సొందు కూడా ఉంది, కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. సో జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి వేలంపాట్లో 59 లక్షల నుంచి
వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట అండి. అది 60 అవ్వచ్చు, 65 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. బందర్ రోడ్డు మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది అనమాట అండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
విజయవాడ సిటీ కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. SFT పరంగా చూసుకున్నా కానీ చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో టోటల్ SFT అనేది 1000 SFT ఇచ్చారండి. అలాగే బైక్ పార్కింగ్ సౌకర్యం ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 34.5 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. సో కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి అయితే వచ్చిందనమాట ఈ ఫ్లాట్. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దాం. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి దీనికి. సో చూడొచ్చు మీరు ఇక్కడ. సో మనకి స్టెప్స్ పక్కనే లిఫ్ట్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చింది, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ హాల్ స్పేస్ కూడా చూడొచ్చండి, ఎల్ షేప్ హాల్ అనేది ఇచ్చారనమాట. SFT పరంగా చూసుకున్నా కానీ చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. పక్కనే మనకి 2 బెడ్రూమ్స్ అనేవి ఇచ్చారు. ఇటు పక్కన ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. దీంట్లో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి, ఉంటే చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఫ్లాట్ అయితే చాలా బాగుందన్నమాట అండి. సో ఇది అనేది మనకి బ్యాంకాక్స్లో కేవలం 30,48,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్గా అనేది వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. 31, 32, 35 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి ఐడియా ఇండస్ట్రీ ఏరియాలో మనకి 2 కమర్షియల్ ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఒకటి వచ్చేసరికి మనకి 1081 గజాలు అన్నమాట. ఇంకొకటి 1444 గజాలండి. ఈ రెండు కూడా మనకి కమర్షియల్ పరంగా చాలా యూజ్ అవుతాయి అన్నమాట.
సో ఇవి రెండు కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ వాల్యూ కంటే కూడా 40 to 30% వరకు చాలా తక్కువకే సేల్గానే వచ్చాయన్నమాట అండి. సో ఇందులో మనకి షెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరైతే ఓన్గా బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారు, లేదంటే మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది 1081 గజాల 1,57,00,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అలానే 1444 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది 2,16,00,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ రెండు కూడా మనకి ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. కాంపిటీషన్ని బట్టి వేలం అనేది పెరగొచ్చు అనమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మంచి కమర్షియల్ ఏరియాలో మంచి షెడ్స్ తోటి సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. ఎవరు కూడా వదులుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ, విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేలో మనకి గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ కాంప్లెక్స్లో మనకి కమర్షియల్ షాప్ అనేది బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 25 లక్షల నుంచి 30 లక్షల వరకు వాల్యూ అనేది ఉందన్నమాట అండి. కానీ బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే మంచి రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ కాంప్లెక్స్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే షాప్ అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాపు. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 340 SFT అనేది ఇచ్చారండి. అలాగే కామన్ ఏరియాగా 110 SFT అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 15 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి చాలా బాగుంటుందండి షాప్ పరంగా. దీంట్లో మనకి పార్కింగ్ స్పేస్ ఉంది, అలానే లిఫ్ట్ కార్గో సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 17,59,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 18 అవ్వచ్చు, 20 అవ్వచ్చు అండి, కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు లైవ్లో తెలియజేస్తామండి. అలాగే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, కేవలం 2 రోజులు మాత్రమే ఉందన్నమాట. సో నచ్చితే కానీ వెంటనే కాల్ చేసేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఆటోనగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 444 గజాలు అన్నమాట. సో చూస్తున్నారు కదండి, కమర్షియల్ పరంగా మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ప్రాపర్టీ ముందు రోడ్స్ కూడా పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి 150 గజాల్లో మనకి దగ్గరుండి కట్టుకున్న G+1 building ఉందండి. పక్కనే మనకి షెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. దీంతో కలిపి మనకి ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా 1,80,00,000 పైన వాల్యూ చేసే ప్రాపర్టీ అనేది ఇప్పుడు 81,90,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది 82 అవ్వచ్చు, 85 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో మనకి ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారుగా 800 మీటర్స్ దూరంలోనే ఆటోనగర్ మెయిన్ గేట్ వస్తుందండి. అలాగే 1 కిలోమీటర్ దూరంలో కానూరు విలేజ్ కూడా వస్తుంది అనమాట. చుట్టూ అంతా కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ల్యాండ్ చూస్తున్నారో వారి కోసం అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది ఒక ఆఫర్ సేల్కి అనేది వచ్చిందనమాట. నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 136 గజాల G+1 independent house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది నార్త్ ఈస్ట్ 2 రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇక్కడ నుంచి మనకి సింగ్నగర్ మెయిన్ సెంటర్ కూడా కేవలం వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి. అలానే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. సో ఏరియా అంతా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో చూడొచ్చండి, స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మంచి ఎలివేషన్ అయితే ఇచ్చారండి బిల్డింగ్కి. సో పెయింటింగ్ వర్క్ కూడా చేయించారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో కేవలం 79,11,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట్లో ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. అది 80 అవ్వచ్చు, 85 అవ్వచ్చు అండి కాంపిటీషన్ బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Bandar road Kankipadu prime లొకేషన్లో మనకి 2 ఎకరాల 80 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
Vijayawada city
సో ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సౌత్ ఫేసింగ్ మనకి పంట కాలువ అనేది ఉందన్నమాట అండి. సో ఇది రెసిడెన్షియల్ ఫ్లాట్ అనమాట. మొత్తంగా చూడొచ్చండి, ఇది 2 ఎకరాల 80 సెంట్లు అన్నమాట. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా వరకు రేట్ అనేది చాలా చాలా రీజనబుల్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంకాక్స్లో. కేవలం 94 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. సో చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 94 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. ఇక్కడ నుంచి 90 అవ్వచ్చు, కోటి రూపాయల దాకా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. Vijayawada city Bandar road prime location అయిన కానూరు విలేజ్లో నవత ట్రాన్స్పోర్ట్ పక్కన మనకి అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో రెడీ టు మూవ్ house అనమాట అండి. చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అనేది. అసలు మనం జస్ట్ క్లీన్ చేసుకోవడం కూడా అవసరం లేదనమాట, అంత బాగుందన్నమాట ఫ్లాట్ అనేది. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. అలానే ఇక్కడ మీరు చూడొచ్చు, టీవీ యూనిట్ కూడా మనకి కబోర్డ్ వర్క్తో చేయించారనమాట. పక్కనే మనకి హ్యాండ్ బేసిన్ అనేది ఇచ్చారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి దీంట్లో 2 బెడ్రూమ్స్, దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. అదేవిధంగా మనకి కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పవర్ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. రెడీ టు మూవ్స్ అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి మొత్తంగా 18 గజాల రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీనికి టోటల్ SFT అనేది సుమారుగా 800 SFT వస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట. బైక్ పార్కింగ్ ఒకటే ఇచ్చారనమాట అండి, ఫస్ట్ ఫ్లోరు. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. 17, 18, 20 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీకి ఇంకా 10 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి బ్యాంక్ ఆక్షన్ టైము. సో నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. రామవరప్పాడు రింక్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ఇక్కడే మనకి డెకెట్లాన్, ఫ్లిప్కార్ట్ గోడౌన్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో దీనికి టోటల్ SFT అనేది సుమారుగా 700 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద 15 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే ఈ ప్లాట్ అనేది ఇప్పుడు మనకి కేవలం 26,87,000 ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 26 నుంచి 30 వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో నచ్చితే కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.
దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఇంకా 5 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి నచ్చితే వెంటనే తీసేసుకోండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో దీనికి టోటల్ అన్డివైడెడ్ షేర్ కింద 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. టోటల్ SFT అనేది సుమారుగా 800 SFT వస్తుందండి. ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ అనమాట. సో చూడొచ్చండి, రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అని ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేసి చుట్టూరా వాల్స్ అని వాల్ కేర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఇది కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ నుంచి మనకి వేలంపాటలో ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 21 నుంచి 25 వరకు కూడా వెళ్ళవచ్చు కాంపిటీషన్ని బట్టి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో రెడీ టు మూవ్ అనమాట అండి. బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. మరియు బెడ్రూమ్ స్పేసెస్ కూడా పెద్దగా ఇచ్చారనమాట అండి. నచ్చితే వదులుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. దీని టోటల్ SFT అనేది సుమారుగా 1154 SFT అనేది ఇచ్చారు. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి, వెస్ట్ ఫేసింగ్. సో చూడొచ్చండి, పార్కింగ్ స్పేస్ అనమాట. ఇదంతా కూడా మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి బిగ్ 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం 23 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కూడా చూడొచ్చండి, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి వేలంపాటలో 23 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 23, 24, 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి. మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఇది చుట్టూ కూడా మనకి విజయవాడ బందర్ రోడ్ వస్తుంది.
సో నచ్చితే ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి 105 గజాల ఇండిపెండెంట్ G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ పక్కనే టీడీపీ ఆఫీస్ కూడా ఉందన్నమాట. టీడీపీ ఆఫీస్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో సీతానగరంలో వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే అనమాట అండి. వేలంపాట్లో మనకి చాలా తక్కువ ప్రైస్కే సేల్గా అనేది వచ్చిందనమాట. సో దీనికి వెస్ట్ ఫేసింగ్ అనమాట అండి. ఇంటి ముందు కూడా రోడ్ అనేది 14 ఫీట్ రోడ్ అనేది ఇచ్చారనమాట. సో మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి 35 నుంచి 40 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. అలాంటిది మనకి కేవలం 25,76,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట్లో స్టార్ట్ అయిద్ది అనమాట. 26 అవ్వచ్చండి, లేకపోతే 30 దాకా కూడా వెళ్ళొచ్చు కాంపిటీషన్ని బట్టి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. విజయవాడ సిటీకి అమరావతి రాజధానికి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే మంగళగిరి ప్రైమ్ లొకేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. చుట్టూ అంతా కూడా మనకి మంచి క్లాస్ ఏరియాస్ అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. 105 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉందన్నమాట అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. చుట్టూరా కూడా మనకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే స్టెన్సిల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 600 SFT వస్తుంది. కామన్ ఏరియాగా 137 SFT ఉందండి. అలాగే బైక్ పార్కింగ్ అనేది ఇచ్చారనమాట. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఈ ఫ్లాట్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 20 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి బందర్ రోడ్డు యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మంచి క్లాస్ ఏరియాలో రెడీ టు మూవ్ హౌస్ అనమాట. చూడొచ్చండి, చాలా బాగుందన్నమాట. ఒకసారి మీరు చూస్తే తప్పకుండా నచ్చుతుందండి ఈ ప్రాపర్టీ అనేది మీకు. కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. 22 నుంచి అది 23, 24, 25 వరకు కూడా వెళ్ళొచ్చండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి. నచ్చితే కానీ వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ 16 ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి విజయవాడ సిటీలో. ఇందులో మనకి అపార్ట్మెంట్లో 2 BHK flats, 3 BHK flats, అలాగే ఇండస్ట్రీ ఏరియాస్లో ఇండస్ట్రీ కమర్షియల్ ల్యాండ్స్ మరియు కమర్షియల్ షెడ్స్ తోటి ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. అలానే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి అన్నీ కూడా. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 40 to 30% వరకు రేట్ అనేది చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో వీటన్నిటి కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. అవి కూడా మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. ఓకే అండి, thank you.